హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మా టీవీలో ప్రసారమై ఇప్పుడు జియో హాట్స్టార్లో లభ్యమవుతున్నటువంటి మహాభారతం ఆరు భాషల్లోనూ ఐదు భాషల్లోనూ, కన్నడ, తమిళ్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఐదు భాషలు అనుకుంటాను, నాకు క్లారిటీ లేదు. ఆ మహాభారతం, దాన్ని నేను వర్తమాన మహాభారతం అని కూడా అంటాను. ఎందుకంటే వ్యాస భారతంలో లేని కథ అదే, పాత్రలవే, కానీ కథనాల్లో ఎన్ని విచిత్రాలు ఉంటాయంటే, ఎన్ని కల్పనలు ఉంటాయంటే, కాబట్టి వాళ్ళు డిక్లరేషన్ రాసేసుకుంటారు, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, అది ఇది అంటూ వాళ్ళు న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా డిక్లరేషన్ రాసేసుకుంటారు ప్రతి ఎపిసోడ్కి ముందు. దీంట్లో ఒక సన్నివేశాన్ని నేను తెలుగులో చాలాసార్లు చూశానండి. ఎందుకంటే మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం తాలూకు ఎన్నో స్ఫురణలు, ఎన్నో ప్రేరణలు, చాలా మర్మ భాష అందులో ఉంటుంది కాబట్టి నేను చాలా ఎక్కువే చూస్తూ ఉంటాను. దీంట్లో నిన్న హిందీ వెర్షన్ చూస్తూ నాకు ఎప్పుడు ఏదైనా ఫ్లాష్ అయితే ఈ లోపల ఉన్న ఈ కపాలం లోపల ఉన్నటువంటి మెదడులో అవి రాసుకుని తర్వాత ఉదయపు ప్రశాంత వేళల్లో వీడియో ఇస్తూ ఉంటాను. ఎందుకంటే అప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది, సూర్యోదయం స్ఫూర్తిమంతం, శక్తివంతము కాబట్టి. ఈ దీంట్లో ఈ ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతుంది ద్రుపదుడు. ద్రోణాచార్యుడు అంటాడు కదా, గురుదక్షిణగా ద్రుపదుడు నన్ను అవమానించాడు, అతన్ని బందీని చేసి అతడి శిరస్సు వినయంతో నా కాళ్ళకు మొక్కాలి, నా కాళ్ళ దగ్గర పడేయాలి, ఇది మీరు నాకు ఇవ్వవలసిన దక్షిణ, గురుదక్షిణ అని ఆయన అంటే, అదే ఒక రకంగా యువరాజ పదవికి ఒక పోటీ లాంటిది మారి, సరే వీళ్ళు వెళ్తారు. కౌరవులు ముందు మేం చేస్తామంటే let you చక్కగా కూర్చుంటారు పాండవులు, ధర్మరాజు అదే నిర్ణయం తీసుకుంటాడు, వీళ్ళు వెళ్తారు. ద్రుపదుడు అక్కడ పంచరత్నాల స్ట్రాటజీ, అది మూల భారతంలో ఉండదండి. పట్టుబడే లేదా ఓడిపోయే స్థితి వచ్చినప్పుడు ద్రుపదుడు దుర్యోధనుడితో కూడాను ఈ ఐదుగురు ఒకేలాగా ఉన్నటువంటి, హిట్లర్కు ఉండేవాళ్ళు డూపులు ఎనిమిది మంది అనో ఏమో ఉండేది, అలాగా డూప్స్ అన్నమాట. ఐదుగురు అంటే తనకి నలుగురు డూపులు ఉన్నారు, మొత్తం తాము ఐదుగురు. ఎవడు నిజమైన ద్రుపదుడు నీకు తెలుసా? నేను కావచ్చు కదా, నేను కూడా కావచ్చు కదా అంటూ పిచ్చ కన్ఫ్యూజ్ చేసి సైనికులంతా శూలాలతో బాణాలతో చుట్టుముడితే దెబ్బకి బందీ అయిపోతాడు దుర్యోధనుడు. చాలా ఫ్రీ, ఎంత షాక్ అయిపోతాడనమాట. తదుపరి మళ్ళీ పాండవులు ఆ చక్ర వ్యూహాన్ని చీల్చుకుంటూ లోపలికి వచ్చినప్పుడు అర్జునుడు పరాజయాన్ని అంగీకరించండి ద్రుపద మహారాజా అని అతన్ని కింద పడేసి చేతులు బాహు